హాయ్ అండి, welcome to Tridevi Essence. ఈరోజు నెల్లూరు కొరమేను చేపల పులుసు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. నేను చెప్పే విధంగా చేసి చూడండి, చాలా కమ్మగా కుదురుతుంది. దీనికోసం ఒకటిన్నర కిలో చేపలు అయితే తీసుకున్నాను. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని రెండు స్పూన్ల ధనియాలు, రెండు స్పూన్ల ఆవాలు, ఒక్క స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని బాగా ఫ్రై చేయండి. ఈ చేపల పులుసుకి మెయిన్ ఈ పొడేనండి. ఈ పొడి వేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ దినుసులన్నీ బాగా వేగాక ఇదంతా ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకుందాం. పులుసు తయారీకి ఒక వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకోండి. ఇందులో ఆరు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, చిటికెడు మెంతులు వేసుకొని బాగా ఫ్రై చేయండి. చేపల పులుసుకి కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెనే తీసుకోండి, ఎందుకంటే చేపలు చెదిరిపోకుండా ఉంటాయి. నూనె కూడా కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇవి బాగా వేగాక సన్నగా తరిగిన మూడు ఎర్రగడ్డలను వేసి వేయించుకోండి. ఎర్రగడ్డలు వేగుతుండగా ఒక గుప్పెడు కరివేపాకు వేసి ఒక రెండు నిమిషాలు బాగా వాడ్చుకోవాలి. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేయించుకుందాం. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చాక తరిగిన రెండు టమాటాలు, పొట్టు తీసి కచ్చా పచ్చాగా దంచుకున్న ఒక తెల్లగడ్డ, నాలుగు పచ్చిమిర్చి వేసి బాగా వాడ్చుకుందాం. టమాటాలు ఎర్రగడ్డలు బాగా వాడ్చాక మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత అడుగు పట్టకుండా ఒకసారి తిప్పుకొని ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్ల పసుపు, మూడు స్పూన్లు దాకా కారం వేసుకొని బాగా వాడ్చుకోండి. కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఒకటి లేదా రెండు స్పూన్లు వేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది బాగా వాడ్చాక రెండు కప్పుల చింతపండు రసాన్ని ఇందులో వేసుకోండి. ఈ చింతపండు రసం కోసం రెండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పట్టిందండి. పులుసు బాగా కలుపుకోవాలి. ఇది బాగా ఉడికించండి. పులుసు బాగా చిక్కబడాలి. నాకైతే పదిహేను నిమిషాలు పట్టిందండి. పులుసు బాగా చిక్కబడిన తర్వాత మూడు స్పూన్లు దాకా కల్లుప్పు వేసుకోవాలి. ఉప్పు చూసుకొని హెచ్చు తగ్గులుంటే అడ్జస్ట్ చేసుకోండి.
పులుసు బాగా చిక్కబడిన తరువాత మనం ముందుగా తయారు చేసుకున్న పొడిని రెండు స్పూన్లు దాకా వేసి బాగా కలుపుకోవాలి. పులుసు బాగా ఉడికింది అని మనకి ఎలా అర్థమవుతుందంటే కొంచెం ఆయిల్ పైకి తేలుతుందండి. ఇది ఒక చిన్న టిప్ అనుకోండి. ఇప్పుడు ఇందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొరమేను ముక్కల్ని వేసుకుందాం. ముక్కలన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేశాక గరిటతో కాకుండా ఈ విధంగా కలుపుకోండి. పులుసు అంతా బాగా ముక్కలకి పట్టేలా ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి పది నిమిషాల దాకా ఉడికించండి. ఇంకా దించబోయే ముందు కొన్ని మామిడి ముక్కలు వేసుకుందాం. మామిడి ముక్కలన్నీ పులుసులో కలిసేలా ఇలా చక్కగా నేను చూపించే విధంగా కలుపుకోండి. చివరగా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని దించేసుకుందాం. ఇంతేనండి, గుమగుమలాడే స్పైసీ నెల్లూరు కొరమేను చేపల పులుసు రెడీ. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి.